Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం. Vishwaa news స్వాగతం. రామేశ్వర పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో భారీ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన ఈ క్షేత్రంలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని క్లబ్ సభ్యులు విశేష సేవలందించారు. సుమారు 5,000 మంది భక్తులకు పండ్లు, వేడివేడి టీ పంపిణీ చేశారు. భక్తుల సౌకర్యార్థం క్లబ్ ప్రతినిధులు సాయంత్రం నుండే స్వయంగా రంగంలోకి దిగి ఈ పంపిణీ చేపట్టారు. శివరాత్రి మరుసటి రోజున కూడా భక్తుల కోసం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ మరియు వనిత క్లబ్ ప్రతినిధులు సత్యనారాయణ, యశ్వంత్ రాజ్, సోమ శ్రీనివాస్ తదితరులు పాల్గొని తమ సేవా గుణాన్ని చాటుకున్నారు.
భాగంగా ఈరోజు పండ్ల పంపిణీ ఉంటుంది. రేపు మా ఇంటర్నేషనల్ వెళ్ళి ఆర్సి హనుమంతరావు గారు రేపు వస్తున్నారు. రేపు అన్నదానం ఉంటుంది.
రేపు మేడం ఏసీబీ మేడం వస్తుంది, శిరీష.
మాకు రేపు శిరీష మేడం ఏసీబీ గారు కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా వస్తున్నారు. మరి మా ఇంటర్నేషనల్లో దొంతు పాండురంగయ్య గారు, నరసింహ గారు వీళ్ళు కూడా రేపు అటెండ్ అవుతున్నారు.
మా పేరు చెప్పాలి, అందరి పేరు చెప్పు.
ఇంకోటి మా సెక్రటరీ యశ్వంత్, ట్రెజరర్ సోమ శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా వనితా సోదరి చెప్పండి మీరు, చంద్రిక మేడం మరియు శ్రీదేవి మేడం మరియు
చంద్రిక శ్రీదేవి సహకరించిన వారి.
గజ్జల మహేశ్వరి గారు సెక్రటరీగా ఉన్నారు. మరియు ఎంతోమంది ఉన్నప్పటికీ ఈ యొక్క షాద్నగర్లో వాసవి క్లబ్ అంటే సేవలో ముందుంటుందనేటువంటి భావన ఏర్పడింది.
కృషి చేయాలి
ప్రతి ఒక్క కార్యకర్త కూడా మాకు అభిమానించి మాకు ఎంతో దాతల సాయంతో ఇది పర్టికులర్గా ఓన్లీ వైశాస్ నుంచే కలెక్ట్ చేస్తాం. ఈ అమౌంట్ అంతా కూడా ఇవ్వడం మాత్రం ఎవరికైనా భక్తులకు మేము అందజేస్తున్నాం. మాకు ఎన్నో ఏళ్ళ నుంచి చాలా మంచి పేరుంది.
అనుబంధం
ఆ విధంగానే కొనసాగాలని మేము అనుకుంటున్నాం. జై వాసవి. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ కూడా.
మీడియా సుత్త మాకు ఈ అమ్మవారి కృప వల్ల మాకు అభివృద్ధిలో అభివృద్ధి కావాలని అమ్మవారి కృపతోని మేము ఇది దినదిన అభివృద్ధి చేయాలని అమ్మవారి కృప వల్ల మాకు వాసవి మాత మాకు సభ్యులందరూ సహకరించడం వల్ల ఇంత పెద్ద కార్యక్రమాలు మనకు తోటి బంధుమిత్రులందరూ కూడా వాసవి క్లబ్కి ఇలా మంది చేరుతుంటే మనకు ఆనందం, అందం ఆనందం కనిపిస్తుంది. మనం చేసిన పనిలో కూడా అభివృద్ధి జరగాలి. ఏది చేస్తే అభివృద్ధి వస్తుందో అది మనకు భగవంతుడు మనకు చూపిస్తుంటాడు. మనం అలాగా చేయదు, ఇలా చేయదు, మనం చేసే కరెక్ట్ ఉంటే, భావన కరెక్ట్ ఉంటే, ఆ భావన అనేది కరెక్ట్ ఉంటే అది కరెక్ట్ జరుగుతుంటుంది. మనం ఇది ఇంటర్నేషనల్ సిటీ లాగా అయిపోతుంది. మన రామేశ్వరము షాద్ నగర్ ముకాబిలా ఎయిర్పోర్ట్కి దగ్గర ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎయిర్పోర్ట్కి నుంచి వచ్చి కూడా ఇక్కడ దర్శనాలు చేసుకుంటారు. అభివృద్ధి జరుగుతుంది దినదినము. రామలింగేశ్వర స్వామి కోరికలు అభివృద్ధి కూడా సాధించగలుగుతారు. మనం ఏ కోరికైనా కూడా ఇక్కడ సాధించగలుగుతాము. రామేశ్వరంలో అంత అభివృద్ధి వస్తుంది. అది దినదిన అభివృద్ధి వారి వయసుల నుంచి కృప నుంచి అందరం ఒకరు ఒకరు ఐకమత్యమయ్యి ఇలా చేస్తాం ప్రోగ్రాము. మన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. జై వాసవి మాత, జై వాసవి మాత.
మేము వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి district 102A plus Vasavi club Shadnagar and Vasavi club Vanitha Shadnagar club తరపున నేను రీజన్ చైర్పర్సన్గా రీజన్ 5లో నా పేరు బొంతల హనుమంతరావు. నేను ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటాను కానీ వచ్చాను. తర్వాత ఇక్కడ మన షాద్నగర్ క్లబ్ వాళ్ళు కానీ, వనితా షాద్నగర్ క్లబ్ వాళ్ళు కానీ ఈ చేసిన సేవా కార్యక్రమం చాలా ప్రత్యేకము. ఎందుకంటే ఫస్ట్ రెండో నెలలోనే రీజన్ చైర్పర్సన్ అవగాహన సదస్సు నిర్వహించడం అనేది చాలా మంచిది. ఎందుకంటే క్లబ్లో ఒక స్టాండర్డ్, గుడ్ స్టాండింగ్ క్లబ్ అవడానికి కానీ, అన్ని విధాలుగా కూడా మనకి ఒక పేరు ప్రత్యేకతలు రావడానికి కానీ, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో మనం 1600 క్లబ్బుల్లో కూడా మనము ఒక రెండు క్లబ్బులము ఒక 5,000 మందికి ఈ రోజున అన్నదాన కార్యక్రమం చేస్తున్నామంటే చాలా మంచిది అన్నమాట. అది కూడా దక్షిణ రామేశ్వరం అనే ప్రత్యేక ప్రత్యేక స్థలం, ఇది పుణ్యస్థలము. దీని ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం నిర్వహించినందుకు పేరు పేరున ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ గారికి అండ్ జోన్ చైర్పర్సన్ అండ్ మన సిఎంఆర్ ఇన్ఛార్జి వెంకటరమణ గారికి, మా ఆర్ఎస్ అజయ్ కుమార్ గారికి, అందరికి కూడా, అట్లనే వనితా క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి పిఎస్టీలకి, ప్లస్ ఐఈసి ఆఫీసర్ మన షాద్నగర్ క్లబ్ నుంచి ఐఈసి ఆఫీసర్ దొంతు పాండురంగయ్య గారు కానీ, ప్లస్ సూర్యసాయి నరసింహగుప్తా గారు కానీ, తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.